AICC ప్రక్షాళనపై కాంగ్రెస్ హైకమాండ్ దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఏఐసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో కీలక సమావేశం జరుగుతోంది. ఈ భేటీలో కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్తో పాటు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల, ఏపీ ఇన్ఛార్జ్ మాణిక్యం పాల్గొననున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు, కాంగ్రెస్ వైఖరిపై చర్చిస్తున్నారు. అలాగే హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఈ భేటీలో చర్చిస్తున్నారు నేతలు. AICC ప్రక్షాళనపై కాంగ్రెస్ హైకమాండ్ దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఏఐసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
వంశీ, ఈ సమావేశం పదిన్నర గంటలకు ప్రారంభమైంది. యాక్చువల్గా తెలంగాణ ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొనాల్సి ఉంది. కానీ విదేశీ పర్యటన కారణంగా సమావేశంలో పాల్గొనడం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సమావేశానికి హాజరైనట్లుగా కూడా సమాచారం. అయితే సమావేశానికి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరుగుతోంది. ఇందులో రాహుల్ గాంధీతో పాటు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్, అజయ్ మకన్తో పాటు సచిన్ పైలట్, రాజీవ్ శుక్లా సహా ఏఐసిసికి సంబంధించిన జనరల్ సెక్రటరీలందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అయితే ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలతో పాటుగా A P incharge Manickam Tagore, Telangana incharge Deepa Das మున్షీలు కూడా హాజరయ్యి ఆయా రాష్ట్రాల్లో నెలకొనున్న ప్రస్తుత పరిస్థితులను కూడా వివరిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యాక్యూమ్ అనేది కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయం తర్వాత అక్కడ కొంత గ్రౌండ్ అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కనిపిస్తుంది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుంది. రాబోయే మూడు రాష్ట్రాల ఎన్నికలు, ముఖ్యంగా హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల తర్వాత జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలపడే అవకాశం ఉంది. కాబట్టి దాని ఆధారంగా రాష్ట్రంలో కూడా పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లో నిరాసక్తతగా ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో, రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ వైపు ఏ విధంగా తిప్పుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అనుకూలులైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సింపథైజర్స్ వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని పార్టీని బలోపేతం చేసే విషయం వీటిపైన ప్రధానంగా చర్చించే అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. దాంతోపాటుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు అనేది కూడా తీర్పు ఇస్తున్న నేపథ్యంలో పార్టీ వైఖరిని నేతలకు కూడా అధిష్టానం స్పష్టం చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఈ ఎస్సీ ఎస్టీ కేటగరైజేషన్ ఏ విధంగా అమలుపరిచే విషయం పైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అనేది కూడా చేస్తున్నారు. దాంతోపాటుగా పార్టీ నేతలకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తన వైఖరిని స్పష్టం చేయనుంది. దాంతోపాటుగా ముఖ్యంగా త్వరలో కులగణన రిజర్వేషన్ అంశం పైన కూడా రాష్ట్రాల వారీగా రాహుల్ గాంధీ బహిరంగ సభలన్నింటి కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. దానిపై దానికి సంబంధించి రోడ్ మ్యాప్ను డిసైడ్ చేసే అంశం పైన కూడా ఈ సమావేశంలో చర్చ అనేది కూడా జరుగుతోంది. దాంతోపాటుగా కులగణన పైన రాష్ట్రానికి ఒక సభ అనేది కూడా రాహుల్ గాంధీ నిర్వహించాలనుకుంటున్నారు. కులగణన ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచే విషయం పైన కూడా ఈ సభలో రాహుల్ గాంధీ మాట్లాడే అవకాశాలు ఏంటి కూడా కనపడుతున్నాయి. మొత్తం మీద కూడా కులగణన అనే దాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయం మనం ఇప్పటివరకు చూస్తాం. పార్లమెంట్లోనూ ప్రధానంగా చూసినట్లయితే పార్లమెంట్లో రాహుల్ గాంధీ, అదేవిధంగా రాజ్యసభలో మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు ఈ కులగణన అనే అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఇదే ప్రధాన అస్త్రంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లోకి వెళ్లే అవకాశం కూడా కనపడుతోంది. సో ఈ నేపథ్యంలో దీనిపైన రాహుల్ గాంధీ సభలు ఏవైతే నిర్వహించబోతున్నారో దానిపైన కూడా చర్చ అనేది కూడా జరుగుతోంది. సో ఓవరాల్గా చూసినట్లయితే ఈ అంశాలపైన చర్చ జరగడంతో పాటుగా వివిధ రాష్ట్రాల్లో కూడా నాయకత్వ మార్పు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జి సెక్రటరీల మార్పు పైన కూడా కొంత స్పష్టత అనేది కూడా ఈ సమావేశం తర్వాత వచ్చే అవకాశం కూడా ఉంది.
Right
Vamsi.
right thank you Shirish.